జనాల్ని, కార్యకర్తల్ని మీరు రండి. మీకు ఇక్కడ ఉన్న అధికారం ఏంటి? ఆయన ఎక్కడుంది అనుకుంటున్నారా? పంపించండి ఈయన్ని.
ఎవరినైనా ఏమంటారు?
మీరు రండి, బయటికి రండి.
నేను చీఫ్ ఏజెంట్ని.
నేనంతే.
రండి రండి సార్, మేము చూస్తున్నాము, చూడండి.
ఆ ఉంటారు ఇక్కడే కూర్చొని. వేరే వాళ్ళు పంపిస్తారా? చూడండి, రాసుకోండి మీరు. అంతేగాని ఆన్లైన్ పంపించేసి ఆ పాపం మీరెవరు? అది మాత్రం వాస్తవం. చిన్న జరగకూడదు, చిన్న తప్పు జరగకూడదు. చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ ఏంటండి మీ?
సార్ సార్ ప్లీజ్ ప్లీజ్ ఏం లేదు ప్లీజ్ సార్,
ఓకే, ఆగుతా. ప్లీజ్ అన్నారు కాబట్టి ఆగుతా.
సార్ రమేష్ గారు నేను వస్తాను, అక్కడ మాట్లాడదాం.
మీరు మాత్రం రండి. వంద మంది అన్నారు, వంద మందిలో వేల మందిలో అన్నారు.
అట్లా కాదు సార్, అబ్జెక్షన్ రైజ్ చేస్తారు sir.
మీరు అనబాకండి. మీ గౌరవం మీరు కాపాడుకోండి. మీరు ప్రశాంతంగా మీరు ఎలక్షన్ మీరు
Objection sir,
అబ్జెక్షన్ కాదండి, వాళ్ళు ఏజెంట్లు అండి.
చేసుకోండి. మా ఎలక్షన్ మేము చేసుకుంటాం.
వాళ్ళు వాళ్ళు ఏజెంట్లు.
sir objection raise
వాళ్ళు
మీ ఎలక్షన్ మీరు చేసుకోండి ప్రశాంతంగా.
చేస్తాము సార్, అబ్జెక్షన్ రైజ్ చేస్తాము, అబ్జెక్షన్ రైజ్ చేస్తాము సార్, అబ్జెక్షన్ రైజ్ చేస్తాము
పంపించండి. ఇంకా దీన్ని పంపిస్తండి. ఏం చేశారు మీరు? ఏం చేశారు సార్?
మీరు అబ్జెక్షన్ రేజ్
సార్.
సార్ ఇప్పుడు నన్ను వెళ్ళమన్నారు
చేయలా,
మా మా మాకుండే అబ్జెక్షన్ రైజ్ చేస్తాము, మా మాకుండే అబ్జెక్షన్ రైజ్ చేస్తాం సార్.
సార్. సార్ ఏంటి అబ్జెక్షన్? మీకు ఉన్న అబ్జెక్షన్
మీరు అబ్జెక్షన్ రేజ్ చేయలేదండి, వెళ్ళిపోమన్నారు.
ఇతని పర్మిషన్ ఉందా లేదా?
Sir it's a reliever. అడగండి అడగండి, ఉన్నారు కదా సార్, పోలీస్ ఆఫీసర్ గారు ఉన్నారు సార్, పోలీస్ వాళ్ళు ఉన్నారు సార్, పోలీస్ వాళ్ళు ఉన్నారు సార్.
రిలీవర్ టైం ఉందండి. వచ్చారు. ప్రత్యేకంగా వెళ్ళమంటాం ఎందుకు? ప్రత్యేకంగా వెళ్ళమంటాం ఎందుకండి?
మీరు సార్
వెళ్ళొచ్చు. మా గవర్నమెంట్ కాపాడుకుంటే ఎక్కడ అల్లరి చేయొద్దు.
నేను ఎవరు చేయట్లేదు సార్.
దయచేసి రిలేషన్షిప్ కాపాడుకోవద్దు.
సార్ అల్లరికి స్థానం లేదు ఇక్కడ సార్, అల్లరి అల్లరికి స్థానం.
రిలేషన్ మాత్రం పాడు చేసుకోవద్దు.
నాకు తెలుసు.
ఇప్పుడు వీళ్ళేమంటారు సార్, వీళ్ళేమంటారు ఇక్కడ నేమ్స్ రాయాలి ఐదు మంది పేర్లు సార్.
అలా అలా
ఈ దేశంలో ఎలక్షన్ కమిషన్ ఐదు మంది పేర్లు ఎవరు రాయరు
సరే, అది అలా
అది ఎవరు పడితే వాళ్ళు ఎక్కించుకోవచ్చు అండి.
సార్. సార్ రమేష్ గారు,
అది లేదు సార్, రెడీ ఆడు కానివ్వండి.
అలా అలా కాదు
అది
రమేష్
బాబు, మీరు అంతా
వద్దు
గారు
క్లియర్ చేయండి అమ్మా,
వద్దు కానివ్వండి.
మీరు కూడా అట్లా మాట్లాడితే ఎట్లా సార్?
క్లియర్ చేయండి బాబు, పర్మిషన్
కంటిన్యూస్ చార్ట్ అండి.
మీరు కూడా అట్లా మాట్లాడితే ఎట్లా?
చేస్తారు, పర్మిషన్ అన్నాను.
కాదండి, బెదిరింపు చర్య.
అరిచింది నేను కాదు, అరిచింది కేకలేసింది నేను, నిశ్శబ్దంగానే ఉన్నా, నేను కాదు అరిచింది.
ఎవరు అడిచారని నేను ఇప్పుడు వచ్చాను. అలా కాదు, ఎవరు సరే మీరు మీరు చెప్పండి, మీరు మీరు వాళ్ళు వేసారు వాళ్ళని కూడా రమ్మనండి.
వాళ్ళు కేకలేసుకొని వాళ్ళు ఏదో సౌండ్ పెంచుతానే మాత్రం ఈడెవడో భయపడి పోయేవాడు లేడు. ఏ గ ఈ గన్నవరం నియోజకవర్గంలో ఎక్కడ దౌర్జన్యం లేదు, ఈ గన్నవరం నియోజకవర్గంలో ఎక్కడ అవినీతి లేదు, ఈ గన్నవరం నియోజకవర్గంలో ఎక్కడ దొంగ ఓట్లు జరగడం లేదు. గౌరవించని ప్రజాస్వామ్యము, ప్రజాస్వామ్యం అన్నాక ఎలక్షన్ కమిషన్ నిబంధన ఇచ్చిన పత్రాలు అన్నిటికీ విలువ ఉంది, ఒక గౌరవం ఉంది. ఇవి డూప్లికేట్ అంటే దానికి మనం ఏం చెప్తాము? ఈ ఇవన్నీ పరిగణలోకి రావంటే మనం ఏం చెప్తాము?
ఇప్పుడు మీరు ఇచ్చారా అందరికి?
దయచేసి అర్థం చేసుకోవాలి మూర్తి గారు, మీరు కూడా. నేనేమి తప్పు పడట్లేదు.
నేను కా నేను కా ఏమంటే మీరు ఇలా చూడండి, మీరు వచ్చారు, మీరు వచ్చిన తర్వాత మీరు నేను మాట్లాడారు, నేను చెప్పాను, నేను మాట్లాడే కదా.
నేను ఇంతసేపు ఉన్నాను సార్, నేను ఎప్పుడైనా వాయిస్ రైజ్ చేశానా సార్? నేనేమైనా వాయిస్ రైజ్ చేశానా? నేను చేయలేదు కదా.
ఇప్పుడు మీరు ఒకసారి ఇప్పుడు ప్రాబ్లం క్రియేట్ అవుతుంది, మాకు కోఆపరేట్ చేయండి, మాకు కోఆపరేట్ చేయండి.
వెళ్తాను, డెఫినెట్గా వెళ్తాను. మరి అందరం వెళ్ళిపోదాం.
ఇప్పుడు అలా కాదు, అందరూ
సార్ ఇద్దరు బాగుండేవారు
ప్రశాంతంగా ఉందాం, రిలేషన్షిప్ మాత్రం కాపాడుకుందాం అండి.
లేదు, అది మాకు అవసరం మన ఇద్దరు.
ఈ బాబు వదిలేసండి.
పడిపోతుంది పడిపోతుంది నాకు.
ఏ బాబా బండి తీసే, మా బండి తీసే బయట.
మీరందరూ వెళ్ళిపోతా, మీరందరూ వెళ్తా.
ఏ బాబు ఉండమా, ఉండు.
గొడవలు వద్దు. అందరూ అన్నదమ్ములా పెరగేసేవాళ్ళం.
అలా కాదు, మీరు మీరు గొడవపడి బూత్లో ప్రాబ్లం క్రియేట్ చేస్తారండి.
గొడవలు వద్దు, ఎక్కడా గొడవద్దు.
ఏమా ఏమా వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరికి అదే పని. ఎన్ని పిలిచారు వాళ్ళని? వాళ్ళకేమైనా ఏజెంట్లా ఏజెంట్లా ఏంటి?
ఏదో అబ్జెక్షన్ ఉంటే చెప్పు, పెడదాం. అబ్జెక్షన్ రోజు పెడదాం.
మీ వాళ్ళు లోపల మేము బయట ఏంటండి?
ప్లీజ్ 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 ప్లీజ్, ఇక్కడ మీరు ఆ గొడవ, నేను అసలు గొడవ చేసేవాడిని కాదు, మీరు చేశారని చెప్పేసి నేను వచ్చి చేస్తున్నా అంతే.
వైసీపీ వాళ్ళు మీరు దౌర్జన్యం చేస్తారండి. వైసీపీ దౌర్జన్యం చేస్తారండి. మీరు లోపల కూర్చొని మా పేరు చెప్తారండి. పలానా సీను పలానా స్వామి అని చెప్తారండి.
లేదు లేదు లేదు
లోపల
ఎలక్షన్
సార్, మీరు
కూర్చొని
కమిషన్ కాక వెళ్ళు,
సార్ మీరు మీరు
ఏం
ఎలక్షన్ కమిషన్ ఎవరని
అనవసరంగా
పెడతామండి ముందు పేరు చెప్తారండి లోపల కూర్చొని.
చెప్పు, ఉంటాకి లేదు.
ప్రజాస్వామ్యం అన్నాక ఎలక్షన్ కమిషన్ నిబంధన ఇచ్చిన పత్రాలు అన్నిటికీ విలువ ఉంది, ఒక గౌరవం ఉంది. ఇవి డూప్లికేట్ అంటే దానికి మనం ఏం చెప్తాము? ఈ ఇవన్నీ పరిగణలోకి రావంటే మనం ఏం చెప్తాము? దయచేసి అర్థం చేసుకోవాలి మూర్తి గారు, మీరు కూడా. నేనేమి తప్పు పడట్లేదు.
నేను కా- నేను కా ఇప్పుడు ఏమంటే మీ- ఇలా చూడండి, మీరు వచ్చారు, మీరు వచ్చిన తర్వాత మీకు నేను మాట్లాడారు, నేను చెప్పాను, నేను మాట్లాడలే కదా.
నేను ఇంతసేపు ఉన్నాను సార్, నేను ఎప్పుడైనా వాయిస్ రైజ్ చేశానా సార్? నేనేమైనా వాయిస్ రైజ్ చేశానా? నేను చేయలేదు కదా.
ఇప్పుడు మీరు ఒకసారి ఇప్పుడు ప్రాబ్లం
బయట నువ్వు బయట రా, బయటకు వస్తావు రావా?
రమేష్ గారు,
ఏ పోలీస్ డిపార్ట్మెంట్ కాకండి, ఎవరున్నారు డిపార్ట్మెంట్ కాకండి.
రమేష్ గారు మన
ఇతను రాదు.
సార్ మాకు ఐదు మంది పర్మిషన్ ఉంది సార్.
అతనికి ఉందా? అతనికి ఉందా?
ఏదో ఐదు మంది చూడండి, చదవండి, మీరు చదవండి సార్.
అతని పేరుందా? ఏ చిన్నాల నరేష్ పేరుందా చూడండి, నా చేత కదరా.
సార్ మీరు చూడండి సార్, ఇంక్లూడింగ్ ఫైవ్. ఏ బాబు ఉండమ్మా,
వెళ్ళిపోతా అదే వెళ్తా.
ఏ బాబు ఉండమ్మా, ఉండు.
గొడవలు వద్దు, అందరూ అన్నదమ్ముల్లా పెరగాల్సిన గొడవలు వద్దు, ఎక్కడా గొడవద్దు,
అలా కాదు, మీరు గొడవపడి బూత్లో ప్రాబ్లం క్రియేట్ చేస్తారేంటి?
మే- మే-
పడిపోతుంది, పడిపోతుంది నాకు.
ఏ బాబా బండి చూసే, మా బండి తెచ్చే బయట.
ప్రశాంతంగా ఉందాం, రిలేషన్షిప్ కాపాడుకుందాం అండి. ఈ బాబు వదిలేసండి.
లేదు, అది మాకు అవసరం మన ఇద్దరు.